గల్ఫ్లో పనిచేస్తున్న తెలుగు వారికి సౌదీ షేక్ ఇస్తున్న గిఫ్ట్ ఏంటో తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
ఏం చేయాలి, ఏ విధంగా నేను వీళ్లకు హెల్ప్ చేయాలి? ఎందుకంటే వీళ్లకు అరబీ రాకపోవడం వల్ల వీళ్ళు ఇక్కడ చాలా కష్టపడుతున్నారు. మంచి క్వాలిఫికేషన్ ఉండి కూడా ఏం చేయలేకపోతున్నారు. వీళ్ళ కొరకు ఏమన్నా చేయాలి, ఏం చేయాలి? ముఖ్య విషయం ఏంటంటే
Saudi Sheikh doctor Abdul Rahim Maulana గారిని మనం కలవడానికి వెళ్తున్నాం. సౌదీ దేశం మక్కా నగరంలోని ఇబ్రాహిం ఖలీల్ రోడ్డుపై ఆయన నివాసం ఉంది. మనం ఈ రూట్లో కనుక వెళ్ళినట్లయితే ఇక్కడ కొద్ది దూరం వెళ్ళిన తర్వాత కనిపించేది ఆ ఇల్లే మౌలానా గారి ఇల్లు. అయితే ఈ ముస్లింలు పవిత్రంగా భావించే హరంకు చాలా దగ్గరలో ఉంటుంది. మౌలానా గారు ఇప్పుడు ప్రస్తుతం గల్ఫ్లో అంటే సౌదీ అరేబియాలో లేరంట, ఆయన ఇండియా వెళ్ళారట. అందుకే మనం ఇండియాలో ఆయన నివాసంలో ఆయన్ని కలుద్దాం. ఓకేనా? अस्सलाम वालेकुम डॉक्टर साहब, मुबारक, बहुत बहुत मुबारक साहब।
वालेकुम अस्सलाम रहमतुल्लाहि व बरकातुहू। बहुत शुक्रिया आपका, जज़ाकुमुल्लाह खैर।
डिक्शनरी इसके पहले भी आप ये कुरान लिखे, हदीस की किताब भी लिखे, आप डिक्शनरी लिखे, एक बहुत बड़ा रिकॉर्ड है सर।
अल्हम्दुलिल्लाह। जी अल्हम्दुलिल्लाह। जी हाँ, अल्हम्दुलिल्लाह, अल्लाह का शुक्र है, अल्लाह की मेहरबानी है। कितना भी शुक्र अदा करो अल्लाह का कम है।
Okay.
अल्लाह मेरे से काम ले रहा है, जो ज़िंदगी में पहली मरतबा आज तक कोई नहीं करे वैसे।
Doctor Abdul Rahim Mohammed Maulana Saudi అరేబియాలోని మక్కా నగరంలో ఇబ్రాహిం ఖలీల్ రోడ్పై డాక్టర్ సాబ్ నివాసం ఉంది. అసలు డాక్టర్ సాబ్ గురించి మనం చెప్పుకోవాలంటే ఆయన మన తెలుగు బిడ్డ, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొడంగల్ పక్క గ్రామమైన ఈ పరిగి ప్రాంతానికి చెందిన వారు. ఆయన ఉస్మానియా మెడికల్ కాలేజీలో 1971లో మెడిసిన్లో జనరల్ సర్జరీ చేశారు. ఆ తర్వాత 75లో జనరల్ సర్జరీలో మాస్టర్ డిగ్రీని పూర్తి చేసుకుని ఆయన ఉద్యోగం కోసం ఆగస్ట్ 1975లో సౌదీ అరేబియా వెళ్ళారు. సౌదీ అరేబియా ఆరోగ్య మంత్రిత్వ శాఖ అనుబంధంగా ఉన్న మక్కాలోని కింగ్ అబ్దుల్ అజీజ్ హాస్పిటల్లో ఆయన డాక్టర్గా పనిచేస్తూ ఒక రికార్డు సృష్టించారు. అప్పట్లో అంటే 1978లో కిడ్నీ ఫెయిల్యూర్ రోగుల కోసం ఈ ఆసుపత్రిలో మొదటి కిడ్నీ డయాలసిస్ సేవను ప్రారంభించి ఉచితంగా సేవలు అందించడమే కాదు, చాలా సక్సెస్ఫుల్ గా ట్రీట్మెంట్ చేస్తూ ఉండి అక్కడ మొత్తం ప్రభుత్వానికి సౌదీ రాజ్యాన్నే ఆకట్టుకున్నారు మన డాక్టర్ గారు. ఆయన సేవలకు మెచ్చిన సౌదీ ప్రభుత్వం 1983లో సౌదీ అరేబియా పౌరసత్వం ఇచ్చి ఘనంగా సత్కరించింది. కిడ్నీ రోగుల కోసం మన డాక్టర్ గారు చేసిన సేవలకు సౌదీ ప్రభుత్వం ఎంతో ప్రశంసలు అందించింది. అంటే ఎంతగా ఆ సౌదీ రాజ్యాన్ని, అక్కడ ఉన్న రాచరిక కుటుంబాన్ని మన డాక్టర్ సాబ్ ఆకట్టుకున్నారంటే 1983లో సౌదీ అరేబియా పౌరసత్వం ఇచ్చి ఆ సౌదీ ప్రభుత్వం మన డాక్టర్ గారిని ఘనంగా సత్కరించింది. అంతేకాదు, ఒక ప్రత్యేక స్కాలర్షిప్ ఇచ్చి వియన్నా పంపించి అక్కడ వియన్నా యూనివర్సిటీలో నెఫ్రాలజీ అధ్యయనం చేస్తూ మన డాక్టర్ సాబ్ PhD పూర్తి చేసి తన సేవల్ని అందించారు. ఆయన పదవీ విరమణ తర్వాత మక్కాలో అల్బీర్ అసోసియేషన్ నిర్వహిస్తున్న చారిటబుల్ కిడ్నీ డయాలసిస్ సెంటర్లో ఉచిత సేవలు అందిస్తూ తెలుగు భాషకు విశేష కృషి చేస్తున్నారు. అంటే ఆయనకు తెలుగు భాషపై ఎంత ప్రేమ అంటే, మన తెలంగాణ బిడ్డ ఉద్యోగం కోసం సౌదీ అరేబియా వెళ్ళి అక్కడే ప్రజలకు, అక్కడ రాజులకు అద్భుతమైన వైద్య సేవలు అందించి వాళ్ళ ప్రశంసలు పొంది అక్కడ పౌరసత్వం పొందినప్పటికీ తెలుగు భాషపై ఆయనకున్న మమకారం ఏమాత్రం తగ్గలేదు. అందుకే ఆయన తన డ్యూటీలో పని చేస్తూనే మిగిలిన సమయంలో అరబీ నుంచి తెలుగులోకి గతంలో ఖురాన్ని అనువాదం చేశారు. అరబీ లాంగ్వేజ్లో పాండిత్యాన్ని అంటే పట్టు సాధించడానికి మక్కాలోని ఉమ్మల్ ఖురా యూనివర్సిటీలో అరబిక్ భాషపై పట్టు సాధించి ఆ అరబీ లాంగ్వేజ్లో ఉన్న ఖురాన్ గ్రంథాన్ని, హదీసులను ట్రాన్స్లేట్ చేశారు. అది గతంలో ఖురాన్ తెలుగు గ్రంథాన్ని మన ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి రోసయ్య గారు ఆ ఖురాన్ గ్రంథాన్ని రవీంద్ర భారతిలో జరిగిన ఒక కార్యక్రమంలో ఆవిష్కరించారు. అయితే ఇప్పుడు లేటెస్ట్ వార్త ఏంటి అంటే, మన డాక్టర్ సాబ్ ఏం చేశారంటే దాదాపుగా 12 ఏళ్ల పాటు కష్టపడి 1300 పేజీలతో అరబిక్ తెలుగు నిఘంటువును తీసుకొచ్చారు మార్కెట్లో. ఆయన అంటుంటారు, మన దేశంలో అంటే ఇక్కడ మన దేశం నుంచి దాదాపుగా గల్ఫ్ కంట్రీస్లో 88 లక్షల మంది పనిచేస్తున్నప్పటికీ అందులో అంటే మన కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డేటా ప్రకారం చూస్తే ఆంధ్ర తెలంగాణ నుంచి దాదాపుగా 30 లక్షల మంది పనిచేస్తున్నారు. మన తెలుగు వాళ్ళు అక్కడ అరబిక్ లాంగ్వేజ్లో అంటే ఆ కమ్యూనికేషన్ గ్యాప్ను చూసి డాక్టర్ గారు చాలాసార్లు తనలో తాను మదన పడిపోతూ మన తెలుగు వాళ్ళకి ఏదన్నా చెయ్యాలి అన్న ఒక ఆతృతతోనే ఆయనకు తనకు ఈ ఐడియా వచ్చిందని చెప్తారు. అరబిక్ నుంచి తెలుగు నిఘంటువును దాదాపు 12 ఏళ్ల పాటు ఆయన పడిన కష్టానికి ఒక ఫలితం వచ్చింది. అదే అరబిక్ తెలుగు నిఘంటువు డిక్షనరీ అనుకోవచ్చు. డిక్షనరీ మన డాక్టర్ సాబ్ ఏం చెప్తారంటే, అక్కడ చాలా మంది దాదాపుగా 25 దేశాలు ఉన్నాయి గల్ఫ్లో. అక్కడంతా అధికార భాష అరబిక్ లాంగ్వేజ్. వాళ్ళు ఇంగ్లీష్ వచ్చిన మ్యాక్సిమం మాట్లాడరు. మన వాళ్ళకి ఇంత టాలెంట్ ఉన్నా, ఉద్యోగాల్లో మంచి పొజిషన్ ఉన్నప్పటికీ ఆ కమ్యూనికేషన్లో కొంత ఇబ్బంది ఉండి వాళ్ళు బాగా ఎదగలేకపోతున్నారనే అంశాన్ని డాక్టర్ సాబ్ గమనించి అంటారు. ఆయన అంటారు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు చాలా ఈజీగా అరబీ లాంగ్వేజ్ నేర్చుకుని అక్కడ ఉన్న వాళ్ళతో మిళితం అయిపోయినప్పటికీ కొంత మిడిల్ క్లాస్, అప్పర్ క్లాస్లో ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు ఆ భాషపై పట్టు రాక వాళ్ళు ఆయా పదవుల్లో ఎదగలేక రాణించలేకపోతున్నారు అనేది మన డాక్టర్ సాబ్ అభిప్రాయం. ఇండియా పైన, తెలుగు భాష పైన, హైదరాబాద్ పైన ప్రేమతో ఆయన చాలాసార్లు ఇక్కడ వస్తూ ఉంటారు. తెలుగు భాష కోసం ఆయన ఎంతో సేవ చేస్తున్నారు అని మనం చెప్పుకోవచ్చు. అంటే ఇప్పుడు ఈయన రచించిన ఈ నిఘంటువు దాదాపు 1300 పేజీలతో ఉన్న కంప్లీట్ నిఘంటువు చాలా యూస్ఫుల్ అవుతుంది. దాదాపుగా 30 లక్షల మంది అక్కడ పనిచేస్తున్న వాళ్ళకి ఒక గోల్డెన్ ఛాన్స్ అని మనం చెప్పుకోవచ్చు. సౌదీ షేక్కు తెలంగాణకు సంబంధం ఏంటి అనేదనా మీ డౌట్? అయితే ఆయన మాటల్లోనే విందాం. మీ ఎడ్యుకేషన్ ఎక్కడ నడిచింది సార్? ఎడ్యుకేషన్ కానీ పీజీ కానీ?
నేను దిర్సంపల్లి విలేజ్ నాది, దోమా మండల్, ఇప్పుడున్న వికారాబాద్ డిస్ట్రిక్ట్ అనమాట. ఆ కాలంలో నేను ఎప్పుడైతే చదువుతున్నానో దిర్సంపల్లిలో only Telugu medium school, primary స్కూలే ఉంది. ఆ ప్రైమరీ స్కూల్లో చదివి ఆ తర్వాత నేను హై స్కూల్ కొరకు కోస్గి పోయాను. కోస్గి దాదాపు 20 కిలోమీటర్లు ఉంది మా ఊరు నుంచి. ఆ కాలంలో ఏ ట్రాన్స్పోర్ట్ లేదు, రోడ్లు లేవు, ఏం లేవు. ఇక నడిచే బాట లేకుంటే బండి బాట. ఆ బాట నుంచి ప్రతి సోమవారం ఉదయం మేము కోస్గికి 20 కిలోమీటర్ల నుంచి పోయి అక్కడ చదువుకున్నాం అన్నమాట. అక్కడ హై స్కూల్ పూర్తి చేసిన తర్వాత హైదరాబాద్ పోయాను. హైదరాబాద్ పోయి సిటీ కాలేజ్ నుంచి అక్కడ పీయూసీ చేశాను. సిటీ కాలేజ్ తర్వాత నాకు మెడికల్లో టాప్ థర్డ్ నేమ్ వచ్చింది నాది.
ఓకే.
మెడికల్ ఉస్మానియా యూనివర్సిటీ లోపల వస్తే నాకు ఉస్మానియా మెడికల్ కాలేజ్ లోపల అడ్మిషన్ దొరికి అక్కడి నుంచి ఎంబీబీఎస్ పూర్తి చేసుకుని, ఎంబీబీఎస్ అయిన తర్వాత నేను ఎంఎస్ కొరకు అప్లై చేస్తే అక్కడ నుంచి ఎంఎస్ కూడా చేశాను జనరల్ సర్జరీ లోపల.
ఓకే.
ఎప్పుడైతే నేను ఫైనల్ ఇయర్లో ఉంటేనే ఎంఎస్ జనరల్ ఎగ్జామ్ కాకముందు నాకు వీసా టికెట్ అన్ని సౌదీ అరేబియా నుంచి వస్తే యాజ్ ఏ డాక్టర్ నేను కింగ్ అబ్దుల్ అజీజ్ హాస్పిటల్ మక్కాలో పనిచేస్తూ ఉంటాను. అక్కడికి పోయాను అన్నమాట. సౌదీ అరేబియాకు పోయి మక్కాలో పని నేను మొదటి ఉద్యోగం చేశాను. ఇండియా
మీకు గుర్తుందా అప్పట్లో గల్ఫ్ వార్ ఇరాక్ కువైట్ మధ్య జరిగినప్పుడు చాలా అసలు గల్ఫ్ కంట్రీస్ అన్ని దాదాపుగా అల్లకల్లోలమైపోయాయి. అయితే రియాద్లో ఉన్న సౌదీ రాజకుటుంబం మక్కా నగరానికి టోటల్గా తరలి వచ్చిందంట. ఆ టైంలో వాళ్ళు దాదాపుగా 2-3 నెలల పాటు ఉన్నారు అక్కడే. వాళ్ళకి సంబంధించిన ఆరోగ్యపరమైన సేవలు చేయడానికి ఆ ప్యానెల్లో మన డాక్టర్ సాబే కీలకంగా ఉన్నారు. డాక్టర్ సాబ్ అంటే మన తెలంగాణ బిడ్డ చేస్తున్న వైద్య సేవలకు సౌదీ రాజు ఎంతో అసలు చాలా ఆసక్తి చూపించాడంట. చాలా అతను చాలా ఇదిగా అయిపోయాడు, ఫీల్ అయిపోయాడు. అయితే ఆయనకు మరపురాని గిఫ్ట్ అంటే మీలాంటి వైద్యులు, డాక్టర్లు మా దేశంలో ఉండాలి, మీ సేవలు మాకు చాలా అవసరం కాబట్టి మీకు నేను సౌదీ పౌరసత్వం ఇస్తాను, మీరు స్వీకరించి మీరు ఇక్కడే ఉండండి అని రాజు అప్పట్లో రిక్వెస్ట్ చేస్తే మన డాక్టర్ సాబు సౌదీ పౌరసత్వం తీసుకుని అక్కడ సెటిల్ అయిపోయారు. దాదాపుగా 50 ఏళ్ల నుంచి ఆయన అక్కడే నివాసం ఉంటున్నారు. ఆయన పిల్లలంతా, పిల్లలు, మనవళ్ళు, మనవరాళ్ళు అందరూ మొత్తం ఫ్యామిలీ మొత్తం కూడా అక్కడ డాక్టర్లుగా చాలా అద్భుతమైన సేవలు చేస్తున్నారు. వాళ్ళు ఎలా ఆఫర్ చేశారండి?
సౌదీ పౌరసత్వం ఇది భగవంతుని అనుగ్రహమే అనుకోవాలి. ఎందుకంటే అక్కడ ఎవరికి ఇవ్వరు, కానీ వాళ్ళకు ఎవరో ఒక పెద్ద అధికారి ఎవరో వాళ్ళు నాకు తెలియదు కూడా సరిగా, వాళ్లకు నేను కష్టపడుతున్నది నెఫ్రాలజీ పేషెంట్ తోటి చూసి వాళ్ళు అరే ఇటువంటి వాళ్ళు మనకు కావాలి అంటే నేను నీకు నేషనాలిటీ ఇప్పిస్తాను ఏమంటారంటే నేను అన్నా నాకేం అభ్యంతరం లేదన్నా. అప్పుడే వారం రోజుల లోపల వాడు నాకు నేషనాలిటీ ఇప్పించారు.
ఓకే
ఆ విధంగా దొరికిందనమాట. ఆయన ఎవరో నాకు ఆయన తన పర్టికులర్ కూడా డీటెయిల్గా ఇవ్వలేదు, ఆయన నాకు నేషనాలిటీ ఇప్పించారు రాజు ఆర్డర్ నుంచి డైరెక్ట్గా అన్నమాట.
ఓకే ఓకే
చాలా మట్టుకు ఇటువంటిది చాలా తక్కువ దొరుకుతాయి, హైలీ క్వాలిఫైడ్ ఉన్న వాళ్ళకే ఇస్తారన్నమాట అది.
okay. కింగ్ ఫ్యామిలీలో ఎవరికైనా ట్రీట్మెంట్ చేశారా మీరు?
ఎప్పుడైతే అప్పుడు కువైత్ వార్ జరుగుతున్నది కదా, ఇరాక్ కువైత్ వార్ జరుగుతున్నప్పుడు రాయల్ ఫ్యామిలీ అంతా మక్కాకు వచ్చిందనమాట. అయితే కింగ్ అబ్దుల్ అజీజ్ యొక్క ఒక భార్య, ఆమెకు రీనల్ ఫెయిల్యూర్ ఉంటే ఆమె మక్కాకు వచ్చింది. అయితే నేను ఆమెకు మక్కాలో ఉన్న 3-4 నెలలు నేను ఆమె ట్రీట్మెంట్ ఫాలో చేసిన. డైలీ నేను ఆమె పోయి చూసేది, ఆమె ట్రీట్మెంట్ కంటిన్యూ చేసిన అన్నమాట. ఆమె హరం ముందర ఉన్న క్లాక్ టవర్ హోటల్లో ఉంటుండేది, నేను అక్కడ పోయి ఆమెకు ట్రీట్మెంట్ చేసినాను. మక్కా టవర్, క్లాక్ టవర్ కాదు మక్కా టవర్. అక్కడ ఆమెకు ఆమె హయ్యెస్ట్ అథారిటీ అన్నమాట ట్రీట్మెంట్ చేసింది. నేను అయితే ఆమెతోటి, వాళ్ళు రాజులు కదా, ఫోటోలు ఏం తీసుకోలేదు, అది అనుమతి కూడా లేదన్నమాట. కానీ నేను ఆమె ట్రీట్మెంట్ చేశాను. వాళ్ళు నా చాలా ట్రీట్మెంట్ చాలా నచ్చి చాలా పని లెటర్స్ కూడా ఇచ్చారు నాకు మినిస్టర్ గారు వాళ్ళందరూ.
ఓకే. గల్ఫ్ దేశాలు జనరల్గా అంటుంటారు GCC దేశాలని. 25 దేశాలు ఉన్నాయి. ఈ 25 దేశాల్లో దాదాపుగా 30 కోట్ల జనాభా ఉంది. వాళ్ళంతా అరబిక్ లాంగ్వేజే మాట్లాడతారు, వేరే లాంగ్వేజ్ మాట్లాడటానికి వాళ్ళు అంతగా ఆసక్తి చూపరు. అయితే మన దేశాన్ని కనుక మనం చూసుకున్నట్లయితే మన దేశంలో ఉన్న ప్రొఫెషనల్స్ కానీ లేకపోతే అన్స్కిల్డ్ లేబర్ కానీ గల్ఫ్ దేశాల్లో పనిచేయడానికి దాదాపుగా మన దేశం నుంచి 88 లక్షల మంది అక్కడ ఉన్నారు, పనిచేస్తున్నారు. వాళ్ళు కనుక మనం చూసుకున్నట్లయితే మన తెలుగు వారు ఆంధ్ర తెలంగాణకు చెందిన దాదాపుగా 30 లక్షల మంది అక్కడ పనిచేస్తున్నారు. అయితే టోటల్గా చూసినట్లయితే మనకు అక్కడ ప్రధానంగా మన వాళ్ళు, మన తెలుగు వాళ్ళు ఫేస్ చేస్తున్న ప్రధాన ప్రాబ్లం ఏంటంటే లాంగ్వేజ్ ప్రాబ్లం. మనం చూడొచ్చు, ఢిల్లీలో ఏముంటుంది, చీపుళ్ళు అమ్మేవాళ్ళు కానీ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు దాదాపుగా 20-30 భాషలు మాట్లాడతారు. వాళ్ళు చాలా ఈజీగా వాళ్ళతో లీనమైపోయి ఆ లాంగ్వేజ్ వాళ్ళకి వస్తుంది. కానీ మన తెలుగు వాళ్ళు ప్రొఫెషనల్స్, ఇంజనీర్గా, డాక్టర్లుగా, సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా చాలామంది అక్కడ పనిచేయడానికి వెళ్ళినప్పటికీ కేవలం అరబిక్ భాష రాకపోవడంతో వాళ్ళు అంతగా రాణించలేకపోతున్నారు. అంటే మంచి హోదాలో టాప్ పోస్టుల్లో ఉండలేకపోతున్నారు. ఏదో 10th class చదివిన వాడు కూడా ఈజిప్ట్ నుంచి వచ్చి ఈజిప్షియన్ మన వాళ్ళు ఇంజనీర్ల మీద, డాక్టర్ల మీద పెత్తనం చేయడం అనేది అంటే భాష యొక్క ఇంపార్టెంట్ ఏ లెవెల్లో ఉంటుంది అనుకోవడానికి అది ఒక ఎగ్జాంపుల్గా మనం చెప్పుకోవచ్చు. అంటే మన వాళ్ళు ప్రధానంగా ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటంటే అరబిక్ లాంగ్వేజ్ రాకపోవడంతో వాళ్ళు తీవ్రంగా అంటే అసౌకర్యానికి ఫీల్ అవడం అనేది పక్కన పెట్టుకున్నట్లయితే మనం ఉన్నత హోదాల్లోకి వెళ్ళలేకపోతున్నారు. పనిచేస్తున్నారు, జాబ్లో డబ్బులు వస్తున్నాయి కానీ టాప్ పోస్ట్లో లీడ్ చేయలేకపోతున్నారు. అంటే ఆ సమస్యను మన డాక్టర్ సాబ్ చాలా ప్రత్యక్షంగా చూసి తన వాళ్ళ కోసం అంటే మన తెలుగు వారి కోసం ఏదైనా చెయ్యాలని తపన పడుతూ 12 ఏళ్ల కృషి ఫలితమే అరబిక్ తెలుగు నిఘంటువు అని మనం చెప్పుకోవచ్చు. ఆయన చెప్తున్నారు అంటే స్టార్టింగ్ లో ఒక హాఫ్ పేజీ నుంచి స్టార్ట్ చేసి దాదాపుగా 1300 పేజీలతో ఈ నిఘంటువు తయారు చేశాను, మొత్తం డైరెక్ట్ కంప్యూటర్లోనే టైప్ చేశానని ఆయన చెప్తున్నారు. ఆయన మాటల్లోనే అసలు ఈ డిక్షనరీ యొక్క అవసరం ఏంటి, ఆయన ఎలాంటి ప్లానింగ్తో ఈ డిక్షనరీ తయారు చేశారో విందాం.
నేను 1975లో సౌదీ అరేబియాకు పోయాను. నేను అక్కడ మాస్టర్ డిగ్రీ నా దగ్గర ఉన్నది. పోయిన తర్వాత అక్కడ చూశాను, అక్కడ ఈజిప్షియన్ డాక్టర్స్ వాళ్ళకి అరబీ బాగా వస్తుంది కాబట్టి నాకు అంత అరబీ రాలేకపోయింది, మాట్లాడడం అదంతా రాలేకపోయింది కాబట్టి నాకు కొద్దిగా కించతనం అనిపించింది. ఎందుకంటే అరబీలో ఉన్న వాళ్ళు అక్కడ ప్రొఫెషనల్ పెద్ద ఆఫీసర్లా పనిచేస్తున్నారు. మేము మంచి క్వాలిఫికేషన్, మంచి మా దగ్గర quality of work, quality of qualification అన్నీ ఉన్నా కానీ వాళ్ళు మా పైన ఆఫీసర్లుగా పనిచేస్తున్నారు. ఇది చూసి నాకు చాలా మంచిగా అనిపించకుంటుంది అన్నమాట. మాకు ఒకవేళ అరబీ ఉంటే ఎంత బాగుండేది అని అనిపించింది. అయితే అరబీ రావాలంటే ఎట్లా, అరబీ తెలుగు వాళ్ళకి రావాలంటే ఇంతవరకు ఎన్ని అయితే అనువాదాలు చేశారో వాళ్ళు ఉర్దూ నుంచి తెలుగులోకి అనువాదం చేశారు. ప్రపంచంలో ఇంతవరకు అరబీ టు తెలుగు అనే డిక్షనరీ ఏది లేదు.
ఫస్ట్ డిక్షనరీ మీరు తీసుకొచ్చారు, ఓకే.
నాది ఫస్ట్ డిక్షనరీ అన్నమాట. యూజువల్లీ ఏం చేస్తారంటే ఇది లిటరరీ పని చేసే వాళ్ళు రెండు రకాలు ఉన్నారు. ఒక రకమేమో వాళ్ళు ఫ్రీలాన్స్ తమ దిక్కు నుంచే చేస్తుంటారు. ఇంకో దిక్కు ఏమిటంటే తమ కడుపు నింపుకోవడానికి చేస్తారు.
అచ్చా,
అయితే నాకు ఆ కడుపు నింపుకునే అవసరం లేకుండే, ఎందుకంటే నేను డాక్టర్ను.
అవును అవును.
నేను అనుకున్నా నేను ఒకవేళ చేయకుంటే ఇప్పుడు ఎప్పుడు 50 సంవత్సరాల్లో ఎవరు చేయలేదు ఇంతవరకు. ఇన్ని సంవత్సరాల్లో పట అరబీ ఏమో 6వ లాంగ్వేజ్ ప్రపంచంలో, తెలుగు ఏమో 14వ లాంగ్వేజ్. ఇదంతా అయినప్పటికీ కూడా ఇంతవరకు ఎవ్వరూ కూడా అరబీ తెలుగు డిక్షనరీ రాయాలంటే అనుకోలేదు. అదే కాదు, మొట్టమొదటి ఇంగ్లీష్ తెలుగు డిక్షనరీ కూడా ఒక ఇంగ్లీష్ ఆయన రాసిందన్నమాట. అయితే మన వాళ్ళకి ఎవరికి పట్టనే లేదు అది.
అచ్చా,
అది నాకు తెచ్చి నేనేమనుకున్నా, ఎట్లనని చేసి నేను కష్టపడి అరబీ టు తెలుగు డిక్షనరీ అనేది ఒకటి రాయాలంటే నాకు తట్టింది. దాని కొరకు నాకు చాలా భయం అనిపించింది.
అవును,
ఎందుకంటే అది చిన్న పని కాదు. తర్వాత నేను చాలామందికి హెల్ప్ కొరకు అడిగినా ఎవరు కూడా నాకు హెల్ప్ చేయడానికి తయారులేరు.
అచ్చా.
నేను ఒక్కడనే కూర్చొని దినానికి 7-8 సార్లు ఇట్లా కూర్చొని అరబీ టు తెలుగు డిక్షనరీ రాయాలని తయారు చేసి మొట్టమొదట నేను దినానికి 8 గంటల్లో పూట హాఫ్ పేజ్ కూడా రాయలేకపోయేవాడిని అనమాట. ఎందుకంటే ఒక పదాని కొరకు నేను 2-3 డిక్షనరీలు, అరబీ డిక్షనరీలు చూడాలి, అరబీ టు ఇంగ్లీష్ డిక్షనరీలు చూడాలి, ఇంగ్లీష్ టు తెలుగు డిక్షనరీ చూడాలి, తెలుగు టు తెలుగు డిక్షనరీ, ఇవన్నీ చూసి ఒక్కొక్క పదానికి దాన్ని అవసరం ఉన్న పర్యాయ పదాలన్నీ రాస్తుంటాం అన్నమాట. కాబట్టి నేను చాలా టైం దొరికింది నాకు ఈ విధంగా చేసుకునేటందుకు.
ఓకే.
ఇట్లా తీసుకొని నేను అది రాయడం మొదలుపెట్టాను. దాని తర్వాత కొద్దిగా నా స్పీడ్ ఎక్కువైంది, నా నాలెడ్జ్ కూడా ఇంప్రూవ్ అయింది. అంటే నా పని చేసే విధానం కూడా కొద్దిగా మోర్ ఎక్స్పీరియన్స్ వల్ల మోర్ యాక్టివ్ అయిపోయింది. దాని నుంచి మెల్లమెల్లగా 12-13 సంవత్సరాల్లో కూడా ఈ డిక్షనరీ నేను పూర్తి చేశాను అన్నమాట.
రాష్ట్రంలో 10 ఏళ్ల పాటు పాలన చేసిన బీఆర్ఎస్ ప్రభుత్వం ఓడిపోవడానికి ప్రధానమైన కారణాలలో గల్ఫ్ ఎన్ఆర్ఐలను కూడా చెప్పుకోవడం అది ఓపెన్ సీక్రెట్. చాలా అసహనంతో అప్పట్లో తెలంగాణ మూవ్మెంట్ జరిగేటప్పుడు కేసీఆర్ సభల్లో చెప్పిన మాటలకు ప్రభుత్వంలో వచ్చిన తర్వాత గల్ఫ్ ఎన్ఆర్ఐల కోసం అసలు అతను ఏమీ చేయలేదనే ఒక అసహనం అయితే గల్ఫ్ ఎన్ఆర్ఐలలో స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు అందువచ్చిన ఈ అవకాశాన్ని మన తెలంగాణ బిడ్డ రాసిన ఈ అరబిక్ తెలుగు నిఘంటువును అందరికీ అందుబాటులో వచ్చేలా చేసినట్లయితే ఇప్పుడు ప్రభుత్వం చేతిలో వ్యవస్థ ఉంది, ఆ వ్యవస్థను వాడుకొని ఇప్పుడు డాక్టర్ సాబ్ అక్కడ వెల్గా సెటిల్ అయ్యారు. ఆయన ఏం రాయల్టీలు ఏమి ఆశించడం లేదు, ప్రభుత్వం నుంచి ఏం ఆశ పెట్టుకోవడం లేదు. ఆయన హార్డ్ కాపీ ఇస్తున్నారు. ప్రభుత్వమే దీన్ని తీసుకుని ప్రభుత్వ ప్రింటింగ్ ప్రెస్లో ప్రింట్ చేసి ఉద్యోగాల కోసం వెళ్ళే గల్ఫ్లో మన తెలుగు వాళ్ళ కోసం ఒక్కొక్క అంటే మన ముఖ్యమంత్రి కవర్ పేజ్ మీద ప్రింట్ వేసి ఆయన ఫోటో కూడా ప్రింట్ చేసి ఇస్తే చాలా యూస్ఫుల్గా, అంటే ప్రభుత్వం తెలుగు ఎన్ఆర్ఐల కోసం ఎంతో చేస్తుందన్న ఒక ఫీలింగ్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఈ దిశగా ఆలోచించాలని గల్ఫ్ దేశాల్లో పనిచేస్తున్న ఎన్ఆర్ఐలు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరుకుంటున్నారు.
ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ప్రజలకు అందుబాటులో డిక్షనరీ లేకుంటాయి కాబట్టి ఒకవేళ ఎయిర్పోర్ట్లో వాళ్ళు ఈ డిక్షనరీ పెట్టి ఎవరైతే పోతున్నారో గల్ఫ్ కంట్రీ వాళ్లకు ఒకవేళ ఇస్తే, పోలీస్ వాళ్లకు కూడా ఇస్తే వాళ్ళు లాంగ్వేజ్ నేర్చుకుంటారు, వాళ్ళకి చాలా కన్వీనియంట్గా ఉంటుంది అన్నమాట. అది కూడా ఒక మన సీఎం గారు ఒకవేళ ఒప్పుకుంటే దానికి ప్రజాసేవ పెద్ద మంచి ప్రజాసేవ అవుతుంది. ఆ ప్రజాసేవ మన తెలంగాణ వాళ్ళకి, తెలుగు వాళ్ళకే కాక అరబీ వాళ్ళకు కూడా అవుతుంది అన్నమాట. అరబీ వాళ్ళకు కూడా వాళ్ళకు తెలుగులో ఏమంటారు అరబీ పదానికి వాళ్ళు కూడా అర్థం చేసుకోవచ్చు. వాళ్ళు ఇక్కడ వచ్చినప్పుడు దాంతో మన కమ్యూనికేషన్ ఎక్కువై వాళ్ళ పెట్టుబడులు కూడా ఇక్కడ అధికంగా కావచ్చు అన్నమాట దాంతో. కాబట్టి దీన్ని గవర్నమెంట్ లెవెల్లో దీనికి ఒకవేళ ప్రమోషన్ చేస్తే చాలా మంచిగా ఉంటుందంటే నా యొక్క ఒపీనియన్ ఉందన్నమాట.